ఆ రోజే నేను చెప్పినా మళ్ళీ నా నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. దేనికి నీకు కడుపు మండుతుంది? దేనికి నీకు దుఃఖం వస్తుంది? నీ ఉద్యోగం తెలంగాణ ప్రజలు బీకారనే, నీది, నీ కొడుకుది, నీ బిడ్డది అంతేనా? లేకుంటే పేదోడు సన్న బియ్యం తింటుండని నీ కడుపు మండుతుందా? పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటాడని నీ కడుపు మండుతుందా? పేదోడికి 200 యూనిట్ల కరెంట్ వస్తుందని నీ కడుపు మండుతుందా? లేకుంటే 500 రూపాయలకే గ్యాస్ మొత్తం వస్తుందని నీ కడుపు మండుతుందా? దేనికి మండుతుంది నీ కడుపు? ధరణితో పేదోళ్ళందరూ రోడ్డు మీద పడ్డారు. ఇంటి ఆయన మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. అది లేకుండా ఇప్పుడు ఇంటికాడనే ఆ భూమి పంచాయతీ పరిష్కారం అవుతుందని నీ కడుపు మండుతుందా? దేనికి మండుతుంది? ఇందిరమ్మ రాజ్యంలో ఇది దొరల పాలనలాగా ఉండదు. పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం, పేదోడు కన్నీరు తుడిచే ప్రభుత్వం, పేదోడి కోసం నిత్యము ఆలోచించే ప్రభుత్వం. కనీసం ఆనాడు ముఖ్యమంత్రిని కాదు, మంత్రుల్ని కలవాలన్నా కూడా సామాన్యుడు కలవలేని పరిస్థితి నీ రాజ్యం, నీ దొరల రాజ్యంలో. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మంత్రులే ప్రత్యక్షంగా, ఎవరో ఒక మంత్రి ఏడో ఒక దగ్గర నిత్యమో ప్రత్యక్షం అవుతూనే ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజల కష్టాలు వింటాడు. నువ్వు అప్పు చేసిపోయినా ఉన్న దాంట్లోనే గంజో కాసో పెట్టి, అన్నా ఇదే ఉందే కొద్దిగా ఓపిక పట్టు, నీకు మళ్ళీ పువ్వు పెడుతున్నాను నచ్చ చెప్తుడు. నీకు ఆనాడు అది కూడా లేదు కదా. ఎట్లయినా ధనిక రాష్ట్రాన్ని నువ్వు 9,00,027 కోట్లు అప్పు చేసి డేరా లేపు నువ్వు. ఆ అప్పు కడుతున్నావు, సన్న బియ్యం ఇస్తున్నావు, 200 రూపాయలకి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, 500కి గ్యాస్ మొద్దు ఇస్తున్నాం, సన్న వడ్లకి 500 రూపాయల బోనస్ ఇస్తున్నాం. ఏం తక్కువ చేస్తున్నాం? ఇందుకా నీకు కడుపు మండేది? ఏది ఏమైనా ఈ ధరణిని ఏదైతే మనం తీసుకొచ్చామో, ఈ ధరణి ఏదైతే సామాన్య ప్రజల కోసం, సామాన్య ప్రజల బాగోగుల కోసం, ముఖ్యంగా ఆనాడు భూములున్న ప్రతి ఆసామి ఇవాళ రికార్డులో ఉంది, రేపు పొద్దున ఉంటుందో ఉండదు అనేది ఒక భయభ్రాంతులకు గురయ్యే వాళ్ళు. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత. ఒక్క నా నియోజకవర్గమో ఒక్క నా నేలకొండపల్లే కాదు, రాష్ట్ర పారదర్శకంగా ఉండే విధంగా చివరికి నీ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళకి న్యాయం ఉంటే వాళ్ళ భూమి వాళ్ళకే ఇచ్చే విధంగా ఈ చట్టాన్ని తయారు చేశాం. ఈ చట్టం ఒక ఇందిరమ్మ పార్టీకి సంబంధించిన వాళ్ళ కోసమే కాదు, ఏదో మాకు ఓట్లు వేసిన వాళ్ళ కోసమే కాదు, మాకు ఓట్లు వేశారనేది ముఖ్యం కాదు. పేదలు చల్లగుండాలి, ప్రజలందరూ చల్లగుండాలి, అందరూ చల్లగుంటేనే మనం చల్లగుంటామా చల్లదనమైన పందిరి కిందని ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఆశిస్తుంది.